ఛత్రపతి సంభాజీ నగర్లో జరిగిన పదకొండో అజంతా ఎల్లోరా అంతర్జాతీయ చలన చిత్రోత్సవాల్లో ప్రముఖ సంగీత దర్శకుడు ఇళయరాజాకు పద్మపాణి పురస్కారం ప్రదానం చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, ఇప్పటికే పదిహేను వందల నలభై ఒకటి చిత్రాలకు సంగీతం అందించినప్పటికీ తాను ఇంకా నిత్య సంగీత విద్యార్థినేనని వినమ్రంగా చెప్పారు. ఆధునిక సాంకేతికత సంగీతాన్ని వేగవంతం చేసినా, కేవలం భావోద్వేగంతో పుట్టిన సంగీతం మాత్రమే హృదయాలను తాకుతుందని ఆయన అభిప్రాయపడ్డారు. భారతీయ సినీ సంగీతంలో తనకంటూ ఓ అధ్యాయాన్ని లిఖించుకున్న దిగ్గజ సంగీత దర్శకుడు పద్మవిభూషణ్ ఇళయరాజా గత కొన్ని దశాబ్దాలుగా తన పాటలతో సంగీత ప్రియులను అలరిస్తున్నారు. ఇప్పటివరకు కొన్ని వందల చిత్రాలకు అద్భుతమైన పాటలు, నేపథ్య సంగీతం సమకూర్చారు. తన కెరీర్లో ఎన్నో అవార్డులు, రివార్డులు అందుకున్న ఇళయరాజాకు పద్మపాణి అవార్డు వరించిన సంగతి తెలిసిందే. తాజాగా ఆయన ఈ ప్రతిష్టాత్మక పురస్కారాన్ని స్వీకరించారు. మహారాష్ట్రలోని ఛత్రపతి సంభాజీ నగర్లో జరుగుతోన్న పదకొండో అజంతా ఎల్లోరా అంతర్జాతీయ చలన చిత్రోత్సవాల్లో మ్యూజిక్ మాస్ట్రో ఇళయరాజా పద్మపాణి పురస్కారాన్ని అందుకున్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, తన కెరీర్లో ఎన్నో వందల సినిమాలకు సంగీతం అందించినప్పటికీ తనకు ఇంకా మ్యూజిక్ గురించి తెలియదని, అందుకే ఇప్పటికీ తాను పని చేస్తూనే ఉన్నానని అన్నారు. చెవులని కాదు, మనసుల్ని తాకగలిగేదే అసలైన సంగీతం అని ఆయన పేర్కొన్నారు. నేను నా పదిహేను వందల నలభై ఒకటో చిత్రానికి బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కంపోజ్ చేసి ఇక్కడికి వచ్చాను. ఒక పాట లేదా ట్యూన్ను నేను ఎలా కంపోజ్ చేస్తానని అందరూ నన్ను అడుగుతుంటారు. నాకు ఇంకా సంగీతం గురించి పూర్తిగా తెలియదని వారికి నేను చెబుతాను. అందుకే ఇప్పటికీ పనిచేస్తున్నాను. నాకు సంగీతం గురించి అంతా తెలిసి ఉంటే నేను దానిలో ప్రావీణ్యం సంపాదించానని భావించి ఇంట్లోనే ఉండేవాడిని. నా కెరీర్లో చాలా మంది దర్శక, నిర్మాతలతో కలిసి పనిచేశాను. నేటికి నేను మోడర్న్ టెక్నికల్ షార్ట్ కట్స్ పై సాంకేతిక ఆధారపడను. నేను నిరంతరం పని చేస్తున్నాను. నేను జీవితాంతం నిత్య సంగీత విద్యార్థిగా భావిస్తాను అని ఇళయరాజా పేర్కొన్నారు. ఆధునిక సాంకేతికత సంగీతాన్ని వేగవంతం చేసి మరింత అందుబాటులోకి తెచ్చినప్పటికీ, ఆ విధంగా సృష్టించబడిన సంగీతం చెవులకు మాత్రమే చేరుతుంది. లోతైన భావోద్వేగం నుంచి పుట్టిన అసలైన సంగీతమైతే హృదయాన్ని చేరుకుంటుంది అని ఇళయరాజా చెప్పారు. పద్మపాణి అవార్డును అందుకోవడం చాలా గౌరవంగా భావిస్తున్నానని, ఈ చలన చిత్రోత్సవం గొప్ప విజయాన్ని సాధించాలని కోరుకుంటున్నానని ఆయన.